ప్రపంచాన్ని వణికిస్తున్న మానవ స్వయంకృత అపరాధాల్లో రోడ్ టెర్రర్ను టాప్ లెవెల్ సబ్జెక్టుగా చెప్పుకోవచ్చు. నిబంధనలకు విరుద్ధంగా రోడ్డుపై డ్రైవ్ చేయడం మాత్రమే ప్రమాదాలకు దారితీయటం లేదు. మానవ నిర్లక్ష్యం కారణంగా ఏటేటా ప్రపంచవ్యాప్తంగా లక్షలాది కుటుంబాలు రోడ్డున పడిపోతున్నాయి. మరోవైపు ఈ రోడ్ టెర్రర్ను డ్రంక్ అండ్ డ్రైవ్ పాత్ర గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ఎవరో కేర్లెస్ పర్సన్ తాగి డ్రైవ్ చేస్తాడు, ఇంకెవరో అమాయకులు బలైపోతారు, చెయ్యని తప్పిదాలకు జీవితాంతం నరకం అనుభవిస్తారు. మరి అలాంటి నేరాలకు ఎలాంటి శిక్షలు ఉంటున్నాయి? అసలు డ్రంక్ అండ్ డ్రైవ్ నేరాలకు సరైన నిర్వచనం ఉందా? ఈ దారుణాలు ఎవరు సెటిల్ చేయాలి? ఎలా సెటిల్ చేయాలి? డ్రంక్ అండ్ డ్రైవ్ టెర్రర్కు చెక్ చెప్పే అవకాశం ఉందా? ఇప్పటి వరకు ఎక్కడా ఆ దిశగా ప్రయోగం కానీ ప్రయత్నం కానీ జరగలేదు. కానీ ఓ రిటైర్డ్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ దాదాపు 17 ఏళ్ల పరిశోధన కారణంగా ఒక సొల్యూషన్ చూపిస్తున్నారు. మరి ఏమిటా సొల్యూషన్? దాని గురించి భారత ప్రభుత్వం ఏం చెబుతోంది?
దేశంలో అభివృద్ధి ఒకవైపు జరుగుతుంటే మరోవైపు అభివృద్ధి వికృత రూపాలు కూడా నానాటికి భయానకంగా మారుతున్నాయి. మన దేశంలో జాతీయ రహదారులు సగటున రోజుకు 34 కిలోమీటర్ల చొప్పున పెరుగుతూ పోతున్నాయి. రోజురోజుకి కొత్త రోడ్లు నిర్మాణమవుతున్న విషయం అభివృద్ధికి సంకేతమైతే, ప్రతిరోజు యాక్సిడెంట్ల వల్ల రక్తమోడుతున్న రోడ్లు దృశ్యాలు భీతావహమైన పరిస్థితి కళ్లకు కడుతున్నాయి. ప్రతిరోజు సగటున రోడ్డు టెర్రర్ కారణంగా 400 నుంచి 500 కుటుంబాలు బజారున పడుతున్నాయి. దేశంలో గంటకు 20 మరణాల చొప్పున సంభవిస్తూ రోజురోజుకు ఆందోళనకరంగా మారుతున్నాయి. ఇక మరణాల పరంగా చూస్తే రోడ్డు ప్రమాదాల కారణంగా 2023లో దాదాపు 1,73,000 మరణాలు సంభవించాయి. అంటే ఏటా దేశంలో దాదాపు అన్నేసి కుటుంబాలు రోడ్డు టెర్రర్ బారిన పడుతున్నాయన్నమాట. ఇక ప్రపంచవ్యాప్తంగా చూస్తే WHO 2023 report ప్రకారం ప్రతి సంవత్సరం సుమారు 12 లక్షల మంది రోడ్డు ప్రమాదాల వల్ల చనిపోతున్నారు. ఇది ప్రతి నిమిషానికి ఇద్దరు లేదా రోజుకు 3,200 మరణాలతో సమానంగా చెప్పుకోవాల్సి ఉంటుంది. 2010 నుంచి చూస్తే మొత్తం మరణాల్లో 5% తగ్గింది. అయితే 2030 నాటికి అలాంటి మరణాలను 50% తగ్గించాలనే టార్గెట్ ఎంతవరకు ఫలిస్తుందనేది చూడాల్సి ఉంది. ఇక రోడ్డు ప్రమాదాల్లో డ్రంక్ అండ్ డ్రైవ్ డెత్ కేసుల గురించి ప్రధానంగా చెప్పుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆల్కహాల్ ఇన్ఫ్లుయెన్స్తో బళ్లు నడిపేవారు ప్రమాదంలో కూరుకుపోయేదాకా నియంత్రణ లేని స్థితిలో మత్తును ఎంజాయ్ చేస్తూ అమాయకులైన ప్రజల్ని అన్యాయంగా బలి తీసుకుంటున్నారు. డ్రింక్ అండ్ డ్రైవ్ కారణంగా జరిగే ప్రమాదాల్లో చెప్పుకోదగిన స్థాయి వరకు కూడా సాధారణ రోడ్డు ప్రమాదాలుగానే గుర్తిస్తున్నారని, డ్రింక్ అండ్ డ్రైవ్ కేసులుగా గుర్తించేలోపే అవి ఇతర కేటగిరీలోకి చేరిపోతున్నాయనే అభిప్రాయం కూడా ఉంది. ఈ క్రమంలో డ్రింక్ డ్రైవ్ వల్ల జరిగే రోడ్డు ప్రమాదాల సంఖ్య మరింతగా పెరిగే ఛాన్స్ ఉందంటున్నారు నిపుణులు. ఇక రోడ్డు ప్రమాదాలకు డ్రంక్ అండ్ డ్రైవ్ కండిషన్ ఎంతవరకు కారణమో ఇప్పుడు చూద్దాం.
WHO ప్రకారం ప్రపంచవ్యాప్తంగా డ్రంక్ అండ్ డ్రైవ్ వల్ల సంభవించే మరణాల సంఖ్య చాలా ఎక్కువగానే ఉంది. అభివృద్ధి చెందిన దేశాల్లో 20 నుంచి 50% వరకు కూడా మద్యం సేవించి వాహనం నడప వల్లే సంభవిస్తున్నట్లు గుర్తించారు. 2019 నాటి లెక్కల ప్రకారం ప్రపంచవ్యాప్త రోడ్డు ప్రమాదాల్లో ఆల్కహాల్ సంబంధిత మరణాలు సుమారు 3 లక్షలు. ఆ సంఖ్యలో సుమారు సగానికి పైగా మరణాలు ఇతరులు డ్రింక్ చేయటం వల్ల అమాయకులు బలైపోయిన ఘటనలుగానే WHO నిర్ధారించింది. అంటే 2018లో 1.5 లక్షలకు పైగా మరణాలు ఇతరులు డ్రింక్ చేయటం వల్ల యాక్సిడెంట్కు గురై బలైపోయిన అమాయకులే అన్నమాట. ఇప్పుడు మళ్లీ ఇండియాకొద్దాం. 2022 నాటి అధికారిక గణాంకాల ప్రకారం 4,200కు పైగా డ్రంక్ అండ్ డ్రైవ్ వల్ల చనిపోయినట్లుగా గుర్తించారు. అయితే ఈ లెక్కలు తీసుకునే ప్రాతిపదికను బట్టి గణాంకాల్లో తేడాలు కూడా ఉంటున్నాయి. ఒక సమాచారం ప్రకారం దేశంలో ప్రతి ఏటా డ్రంక్ అండ్ డ్రైవ్ కారణంగా 13,000 మంది ప్రాణాలు కోల్పోతున్నట్లు చెబుతున్నారు. కేవలం రోడ్డు ప్రమాదాల కారణంగా చనిపోయే వారిలో అత్యధికంగా 40% దాకా మద్యం మత్తులో వాహనం నడపడం వల్లనే సంభవిస్తున్నట్లు అధికారిక అంచనాలు ఉన్నాయి. ఇదే ఇప్పుడు దేశ ప్రజల్ని తీవ్రంగా కలవరపరుస్తోంది. అలాగే పాలక ప్రభుత్వాలను కూడా ఈ రోడ్ టెర్రర్ అనేది కలవరపాటుకు గురిచేస్తోంది. అటు సామాజిక శ్రేయోభిలాషులు, రోడ్డు మీద అవగాహన ఉన్న నిపుణులు కూడా ఆందోళన పరుస్తోంది. రోడ్ టెర్రర్కు, అందులోనూ డ్రంక్ అండ్ డ్రైవ్తో జరిగే దారుణమైన మరణాలకు చెక్ పెట్టాలని చాలామంది ఎన్నో రోజులుగా ఆలోచిస్తున్నా అందుకు సరైన పరిష్కారం ఏంటనేది ఇప్పటివరకు ఎవరూ చూపించలేకపోయారు. రోడ్డు యాక్సిడెంట్ల వల్ల మరణాలు సంభవించడం వేరు, డ్రంక్ అండ్ డ్రైవ్ కారణంగా అభంశుభం ఎరగని అమాయకులు ప్రాణాలు కోల్పోవటం వేరు. సరిగ్గా ఈ అంశం మీదనే కాకినాడకు చెందిన retired motor vehicle inspector Chikkam Ramachandrarao దాదాపు 25 ఏళ్లుగా శ్రమిస్తున్నారు. ఆయన మదిని తొలుస్తున్న అంశం డ్రంక్ అండ్ డ్రైవ్ వల్ల బలైపోతున్న అమాయకులకు పూర్ణాయుషును ఇవ్వటం ఎలా అనేది. ఉమ్మడి రాష్ట్రంలో మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్గా పనిచేసిన సిఆర్ రావు తాను విధుల్లో ఉన్నప్పుడు రోడ్డు టెర్రర్కు అసలు కారణాలేంటి, వాటి వల్ల ఎంతమంది బలైపోతున్నారు, రోడ్డు రూల్స్ పాటించేవారు ఎంతమంది, పాటించకుండా మరణాలకు కారణమయ్యేది ఎంతమంది అనే ఆలోచన రేగింది. ఆ ఆలోచనకు పదునుపెట్టి లెక్కలు బేరీజు వేసి చూస్తే ప్రమాదవశాత్తు లేదా నిర్లక్ష్యంగా జరిగే యాక్సిడెంట్లు కంటే ఆల్కహాల్ ప్రభావంతో యాక్సిడెంట్లు చేయటం వల్ల అమాయకులు బలైపోతున్నారన్న విషయమే ఆయన్ని తీవ్రంగా కలిచివేసింది. ఆ కలవరపాటుతోనే ఎలాగైనా సరే ఈ మానవ స్వయంకృత అపరాధాలకు ఓ పరిష్కారం చూపించాలని తలచారు. ఈ తలంపుతోనే మేధకు పదును పెట్టారు. దీంతో కొత్త కొత్త ఆలోచనలు రావటం మొదలైంది. అందులో నుంచే ప్రజల అవగాహన కల్పించేలా షార్ట్ ఫిల్మ్స్ తీయటం, వినూత్న రీతిలో క్రియేషన్స్ చేయటం మొదలుపెట్టారు సిఆర్ రావు.
ఆటోమొబైల్ ఇంజనీర్గా, రిటైర్డ్ ఆర్టీఓ అధికారిగా తనకున్న అనుభవంతో ఆలోచించి యావత్ ప్రపంచ మానవాళిని బెంబేలెత్తిస్తున్న డ్రంక్ అండ్ డ్రైవ్ యాక్సిడెంట్స్ని శాశ్వతంగా ఆపాలని, ఏటేటా చనిపోతున్న మిలియన్ల కొద్దీ అమాయకులైన ప్రజల ప్రాణాలు కాపాడాలని ఒక టెక్నికల్ ఐడియాతో 2016లోనే డ్రంక్ అండ్ డ్రైవ్ ఆగాలంటే అనే టైటిల్తో ఒక షార్ట్ ఫిల్మ్ తీసి యూట్యూబ్లో పెట్టారు. ఆ షార్ట్ ఫిల్మ్లోని ప్రధానమైన టెక్నికల్ ఐడియా ఏంటో ఓసారి చూడండి.
Sorry, you're in drunken position. Sorry, you're in drunken position. Sorry, you're in drunken position.
రే, అర్థమైందిరా, నువ్వు తాగున్నావు దానికి కూడా తెలిసిపోయింది.
Sorry, you're in drunken position. Sorry, you're in drunken position. Sorry, you're in drunken position.
ఇప్పుడు నాకు అర్థమైంది, ఇది వరల్డ్లోనే లేటెస్ట్ టెక్నాలజీతో తయారు చేసిన కారు. తాగిన వారు ఎవరైనా డ్రైవింగ్ సీట్లో కూర్చుని స్టీరింగ్ పట్టుకుని కారు స్టార్ట్ చేస్తే స్టార్ట్ కాదు. ముఖ్యంగా అత్యాధునిక నానో అండ్ బయోటెక్నాలజీలను ఉపయోగించి ఈ స్టీరింగ్ను తయారు చేశారు. అందుకే ఆ స్టీరింగ్పై డ్రైవర్ చేయి వెయ్యగానే వాడు తాగేసి ఉన్నాడా లేడా అనేది గమనించి ఆ సమాచారాన్ని స్టీరింగ్కు అనుసంధానించిన సెన్సార్ సిస్టమ్కు అందజేస్తుంది. డ్రైవర్ తాగి ఉన్నాడన్న సమాచారం అందుకున్న వెంటనే ఆ సెన్సార్ సిస్టమ్ కారు ఇగ్నిషన్ సిస్టమ్ను లాక్ చేస్తుంది. దాంతో కారు స్టార్ట్ కాదు. అందువల్ల డ్రైవర్ కంపల్సరీగా స్టీరింగ్ పట్టుకునే కారు స్టార్ట్ చేయాలి. ఇదంతా నేను ఒక మ్యాగజైన్లో చదివాను.
ఆ షార్ట్ ఫిల్మ్లోని టెక్నికల్ ఐడియా స్ఫూర్తితో అన్ని వెహికల్ లేటెస్ట్ ఇంజన్లు డిజైన్ చేసి డ్రంక్ అండ్ డ్రైవ్ను ఆపాలనే ఆకాంక్షతో రామచంద్రరావు రాష్ట్ర, కేంద్ర ప్రభుత్వాలతో పాటు సొసైటీ ఆఫ్ ఇంటర్నేషనల్ ఆటోమొబైల్ అసోసియేషన్కు, అలాగే భారత ప్రభుత్వ సైన్స్ అండ్ టెక్నాలజీ డిపార్ట్మెంట్కు ఆ షార్ట్ ఫిల్మ్తో పాటు ఓ లేఖను పంపారు. దానికి స్పందించిన భారత సైన్స్ అండ్ టెక్నాలజీ డిపార్ట్మెంటు ఆ ఫిల్మ్ను 2017లో స్మార్ట్ ఇండియా హ్యాకథాన్ అనే పోటీకి సెలెక్ట్ చేశారు. మరోవైపు ఈ మధ్యనే హైదరాబాద్ పోలీస్ కమిషనర్ VC Sajjanar ఓ ఇంటర్వ్యూలో డ్రంక్ అండ్ డ్రైవ్ చేసే ఎవరైనా ఉగ్రవాదితో సమానం అంటూ గంభీరమైన కామెంట్ చేశారంటే డ్రంక్ అండ్ డ్రైవ్ యాక్సిడెంట్లు ఎంతటి భయానక వాతావరణాన్ని సృష్టిస్తున్నాయో అర్థం చేసుకోవచ్చు. ఇలాంటి వాటికి చెక్ పెట్టాలంటే సిఆర్ రావు ప్రజాకోణంలో ఆలోచించి రూపొందించిన అత్యంత విలువైన భావనా ప్రకటనను టేకాఫ్ చేయాల్సిన అవసరం ఉందంటే అతిశయోక్తి కాదు. అందుకే ప్రజారాసులు పూనుకొని ఇలాంటి కాన్సెప్ట్ను అభివృద్ధి చేసి ఇకపై డ్రంక్ అండ్ డ్రైవ్ యాక్సిడెంట్లు జరగకుండా ప్రభుత్వాలపై ఒత్తిడి తేవాలంటున్నారు సిఆర్ రావు.
ఫిల్మ్లో చూపించిన విధంగా ఇప్పుడు ఏఐ లాంటి లేటెస్ట్ టెక్నాలజీతో ఈ అద్భుతాన్ని ఆవిష్కరించవచ్చంటున్నారు సిఆర్ రావు. ఎలాగంటే డ్రంకన్ కండిషన్లో ఉన్న డ్రైవర్స్ స్టీరింగ్ ముట్టుకోగానే శరీరంలో ఉన్న ఆల్కహాల్ కంటెంట్ స్టీరింగ్కు అమర్చిన సెన్సార్ల ద్వారా సంకేతాల రూపంలో ఇంజిన్లోకి వెళ్లి ఆ ఇంజిన్ స్టార్ట్ కాకుండా చేస్తాయన్నమాట. ఇది సిఆర్ రావు ఆలోచన మాత్రమే. అయితే నేటి ఆలోచనే రేపటి ఆవిష్కారానికి పునాది అవుతుంది. ప్రజలకు నిత్య జీవితంలో అవసరమైన అనేక ఏర్పాట్లు, సర్దుబాట్లు కూడా ప్రస్తుత కాలంలో టెక్నాలజీ ద్వారానే ఆవిష్కృతమవుతున్నాయి. ఈ క్రమంలోనే లక్షలాది మంది యాక్సిడెంట్లో చనిపోతూ వారి కుటుంబాలు రోడ్డు మీద పడుతున్న తరుణంలో భారత ప్రభుత్వం అలాంటి నెక్స్ట్ జనరేషన్ వెహికల్ తయారీ కోసం పూనుకోవాల్సిన అవసరం ఉందనేది రావు వాదన.
ఏఐ టెక్నాలజీతో ఏనుగుల బెడదల నుంచి ప్రాణ నష్టం, పంట నష్టాన్ని కాపాడుతున్న శ్రీ పవన్ కళ్యాణ్ గారికి ఈ విషయాన్ని చూపించి, అదే ఏఐ టెక్నాలజీని ఉపయోగించి ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ కేసుల్ని అరికట్టడానికి వేరే సాధనాన్ని కనుగొనాలని పవన్ కళ్యాణ్ గారిని ఈ టీవీ ముఖంగా కూడా కోరుతున్నాను. అలాగే ఈ ప్రపంచంలో ఎంతోమందికి జరుగుతున్న అన్యాయాన్ని అరికట్టడం కోసం మన ప్రియతమ ప్రధానమంత్రి గారు పదే పదే చాలా చోట్ల మనది వసుదైక కుటుంబం, అంటే ప్రపంచం అంతా ఒకటే, ఈ ప్రపంచ ప్రజలకు హాని జరగకుండా ప్రతిదీ మంచి జరగాలని చెప్పి మేధావులు, సైంటిస్టులు ఆలోచించి మన దేశం నుంచి ఈ ఆలోచనను ప్రపంచ దేశాలకు అందించి ప్రపంచ మానవాళిని కాపాడాలని కోరుతూ ఉన్నారు. వారి ఆశయాన్ని నెరవేర్చడానికి శ్రీ పవన్ కళ్యాణ్ గారు తను నిర్వహిస్తున్నటువంటి ఈ సైన్స్ అండ్ టెక్నాలజీ డిపార్ట్మెంట్ ద్వారా దీన్ని కూడా అభివృద్ధి చేసి డ్రంక్ అండ్ డ్రైవ్ను పర్మనెంట్గా ఆపేలా చేయడానికి ప్రయత్నించమని, తద్వారా అమాయక ప్రజలను కాపాడమని కోరి ప్రార్థిస్తున్నాను.
అంతేకాదు, తన సర్వీసులో చూసిన ఎన్నో దారుణమైన యాక్సిడెంట్లకు పరిష్కారంగా వచ్చిన ఈ ఆలోచనను విశ్వవ్యాప్తం చేయాలని రామచంద్రరావు భావిస్తున్నారు. ఇందుకోసం భారతదేశంలోని కీలకమైన సినీ సెలబ్రిటీలతో వేర్వేరు భాషల్లో షార్ట్ ఫిల్మ్ రూపొందించి అటు కేంద్ర ప్రభుత్వంలో కదలిక తీసుకొచ్చి ప్రపంచవ్యాప్తంగా మేధావుల్లో, ప్రభుత్వాల్లో చర్చలు జరిగేలా చేయాలని భావిస్తున్నారు. మరోవైపు అన్ని రంగాల్లోనూ ప్రజాకోణాన్ని చక్కగా ఆవిష్కరిస్తున్న Prime9 News channel తన కాన్సెప్ట్ను స్వచ్ఛందంగా ప్రచారం చేయబూనుకోవటం ఆనందంగా ఉందని సిఆర్ రావు చెబుతున్నారు. ఇందుకోసం ఛానల్ సీఈఓ పైడికొండల వెంకటేశ్వరరావు తీసుకున్న చొరవను ఆయన అభినందిస్తున్నారు.
ఫాలో చేసుకొని ఇప్పుడున్న కొత్త టెక్నాలజీతో దాన్ని డెఫినెట్గా ఛేదించవచ్చని, యావత్ ప్రపంచంలోనే డ్రంక్ అండ్ డ్రైవ్ యాక్సిడెంట్స్ని ఆపొచ్చని ఆ షార్ట్ ఫిల్మ్ ద్వారా నేను చూపించడం జరిగింది. సో దీనికి కొందరు పెద్దలు పూనుకుంటే బాగుంటుందని చెప్పి నా ప్రయత్నం నేను మొదలుపెట్టాను. సో దీనికి ముందుగా ప్రైమ్ 9 ఛానల్ ద్వారా నా ప్రయత్నానికి ఊపిరి పోస్తున్న శ్రీ పైడికొండల వెంకటేశ్వరరావు CEO గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ఇప్పుడు నేను ఈ సినిమాలో చూపించినటువంటి పరిష్కారానికి టెక్నికల్గా మనసున్న మహారాజులు ఎవరైనా ముందుకొచ్చి దీన్ని పాలకులకు తీసుకెళ్ళి అవసరమైతే పార్లమెంటు ఇంటర్నేషనల్గా తీసుకెళ్లాలని చెప్పి కోరి ప్రార్థిస్తున్నాను.
ప్రజల్ని పీడిస్తున్న అనేక సమస్యలకు ఏఐ యుగంలో ఇలాంటి టెక్నికల్ సొల్యూషన్సే పరిష్కారాలు అనేది కాదనలేని నిజం. ఈ క్రమంలో సిఆర్ రావు కాన్సెప్టుకు మంచి రోజులు వస్తాయని ఆశిద్దాం.